మెదక్ జిల్లాలోని నర్సాపూర్ నియోజకవర్గం శివంపేట మండలం దొంతి గ్రామంలోని zphs పాఠశాలలో శ్రీ కృషి విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో ప్రతిభ పురస్కారాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని 11 zphs పాఠశాలల నుండి 10వ తరగతిలో ప్రథమ, ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులు అయిన విద్యార్థులను తల్లిదండ్రులను మెమంటోలతో గౌరవించి ప్రస్తుతం 10వ తరగతి పరీక్షలు రాయనున్న విద్యార్థులకు pad లు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిన్సినోవా ప్రైవేట్ లిమిటెడ్ ఎండి శ్రీనివాస్ తాటి మాట్లాడుతూ విద్యార్థులు చదువుల్లో బాగా రాణించాలని తెలిపారు. విద్యార్థులు అధైర్యపడవద్దని, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నందుకు చులకన భావం తెచ్చుకోవద్దని తెలిపారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డులు అందిస్తున్నామని, వీటిని స్ఫూర్తిగా తీసుకొని ఉన్నత చదువులు చదవాలని తెలిపారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు సన్మార్గంలో నడిపించే ఉపాధ్యాయులు విద్యార్థుల జీవితాల్లో కీలక పాత్ర పోషిస్తారని తెలిపారు. పెద్దలను గౌరవించాలని ఉపాధ్యాయులు సూచించిన మార్గంలో నడుచుకోవాలని, చెడు అలవాట్లకు బానిసలు కావద్దని తెలిపారు.
నేటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన ప్రధానోపాధ్యాయులు రవి, ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి నా గడ్డకి, నా దొంతి గ్రామానికి ఒక మంచి ఆదర్శ ప్రధానోపాధ్యాయుడు దొరికిందంటే నేను ఎంతో సంతోషపడుతున్నాను. Because my blood is Donthi, నా శ్వాస దొంతి, నా ఊపిరి దొంతి, నా ప్రాణం దొంతి. అందుకోసమనే ఈ దొంతి పూల బంతికి ఇన్నాళ్ళకి దొరికిందంటే ఆ భగవంతుడి సంకల్పమే. మీ అంత అదృష్టవంతులు. అలాగే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా పద్మారెడ్డి గారు అని హెడ్ మాస్టర్ ఉండే. అప్పుడు మాకు DEO గారు వచ్చారు సంగారెడ్డి నుండి. హెచ్ఎం గారు మా క్లాస్లోకి వచ్చి, మన మిత్రుడు కాంతం కూడా తెలుసు, DEO అంటే భయం కదా, చాలా భయం. మీరు అదృష్టవంతులు, మీ ముందే ఉన్నారు ప్రత్యక్షంగా. అయితే ప్రధాన ఉపాధ్యాయులు పద్మారెడ్డి గారికి చేతులు వంకాయ బోర్డు మీద రాయమంటే, అంటే అంత భయం ఉండేది అప్పుడు. అప్పుడు రెస్పెక్ట్ అమ్మా, రెస్పెక్ట్ ఉండే. ఒక అధికారికి ఒక ప్రత్యేకమైన రెస్పెక్ట్ ఉండే. అలాంటి DO గారు మన మధ్యన రాధాకృష్ణ గారు ఉండడం అదృష్టము. అలాగే నా మిత్రుడు బుచ్చనాయక్ గారు ఎంబీఓ, ఆయన చరిత్ర చెప్పాలంటే మనకు సమయం లేదు, కానీ is the best officer in our mandal, not only in our mandal, in our district. అలాగే మొన్నటి వరకు ఇప్పుడు మనం ఇలా కూర్చున్నాం కదా, నీడనిచ్చిన ఎవరనుకుంటున్నారు? పని శశాంక శర్మ, మాజీ సర్పంచ్ దొంతి. మనం ఇక్కడ కూర్చున్నాం అంటే ఆయన శ్రమనే, విన్నారా? అలాగే మిత్రుడు రెడ్ క్రాస్ శ్రీనివాసరావు గారికి. ఇకపోతే ఇలాంటి కార్యక్రమానికి ఊపిరి ప్రాణం కల్పించినటువంటి మా కృషి విజ్ఞాన గ్రామీణాభివృద్ధి చైర్మన్ లక్ష్మీకాంతరావు గారికి నేను సభాముఖంగా వారికి ధన్యవాదాలు కాదు, ఎన్ని చెప్పినా తక్కువనే. ఎందుకంటే నిస్వార్థ, స్వార్థం లేనటువంటి మనిషి. మేమందరం ఇక్కడ చదువుకున్నాము, ఊరు నుంచి బయటకు వెళ్ళిపోయాము. కానీ లక్ష్మీకాంతరావు అలా చేయలేదు. ఒక పట్టుదలతో, ఒక విశ్వాసంతో, ఒక ఆదర్శంగా, ఒక ఆలోచనతోటి, ఓ దృక్పథంతో ఆయన ఒక అభినవ గాంధీగా వర్తిస్తారు. అభినవ గాంధీగా ఈనాటి సమాజంలో ఆయన జడ్పీటీసీ చేయొచ్చు, సర్పంచ్ చేయొచ్చు, కానీ అవి లేవు, ఆ ఆలోచన లేవు. ఎప్పుడు సమాజ సేవ, సామాజిక దృక్పథము, సమాజ సేవ, ఇలాంటి కార్యక్రమాలు నాతోటి నడిచి చేసి ఇది చేద్దాం అది చేద్దామనే ఏకైక వ్యక్తి అడిగాడంటే లక్ష్మీకాంత్ వారిని అభినందించక తప్పదు. మీరందరు కరతాళ ధ్వనులతో వారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేయాలి. ఇకపోతే డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన కూడా దొంతి నివాసే, నా గురువు గారి కొడుకు, ఆయన కూడా లయన్స్ క్లబ్, నేను కూడా లయన్స్ క్లబ్లో డిస్ట్రిక్ట్ గవర్నర్గా పనిచేసి ఇప్పుడు నేను లయన్స్ క్లబ్ సేవలు అందిస్తూ ఉన్నాను నా కంపెనీతో పాటు. ఇకపోతే అంటే సమయం మనకు లేదు కాబట్టి, సమయభారం ఉంది కాబట్టి వెంకటేష్ గారికి, యాదగిరి గారికి, తర్వాత అమరేందర్ రావు గారికి, నోడల్ ఆఫీసర్ గారికి, కుంతాన్పల్లి హెచ్ఎం గారికి, అందరికీ, నా మిత్రుడు కరుణాకర్, నవీన్ గారు, సుధీర్ రెడ్డి, వెంకట్ రెడ్డి, ఆనంద్, సంజీవ్ రెడ్డి, రామచందర్ గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నేను ఎక్కువ సమయం తీసుకోను, సమయం ఉంటే చెప్పేవాడిని కానీ ఇప్పుడు సమయం లేదు. మీరు అధైర్యపడవద్దు. మేము ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నామని మనకు చులకన అవసరం లేదు. ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. కాన్వెంట్ స్కూల్లో, పబ్లిక్ స్కూల్లో, ఇంటర్నేషనల్ స్కూల్ చదువుకున్నవాడు ఒక్క వెధవ కూడా ఐఏఎస్, ఐపీఎస్ కాలేదు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ప్రాథమిక ఉన్నత పాఠశాలలో చదువుకున్న వాళ్ళే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారు. అందుకోసమనే మీ చేతుల్లో ఉంది. మీరు ఆణిముత్యాలు, మీరు ఏదంటే అది మీరు తలుచుకుంటే పని కాదే కాదు. అందుకోసమనే ఈ పురస్కారాల సందర్భంగా వస్తున్నాయి, అవార్డ్స్ ఇస్తున్నారు. కానీ ఇది ఏం చేయాలంటే మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. విన్నారా? 12 గంటలు చదువుకోవాలి. మీకు ఒకటే నేను ఉద్దేశంగా చెప్తున్నాను. మీకు నేను చెప్పేది ఏంటంటే, మొట్టమొదట మీకు జన్మనిచ్చింది ఎవరమ్మా? తల్లి తండ్రులు జన్మనిచ్చింది. సన్మార్గంలో చూపించేది ఎవరు? గురువు. గురువు అంటే వీళ్ళు.
వీళ్ళిద్దరు ప్రధాన పాత్ర. నేను ఈ స్థాయికి వచ్చానంటే దాదాపు 69 దేశాలు తిరిగాను. నోవార్టిస్ అనే బహుళజ సంస్థలో, స్విస్ కంపెనీలో సీఈఓగా రిటైర్ అయ్యాను. విన్నారా? ఇదంతా కారణం ఎవరు? నాకు చెప్పిన ఉపాధ్యాయుడు. నేను ప్రతిరోజు గుర్తు చేసుకుంటాను. పెద్దలను గౌరవించాలి. పెద్దలను, మనకంటే పెద్దవాళ్ళని ఏం చేయాలి? మనం దండం పెట్టాలి. తప్పు కాదు. ఈ రోజుల్లో నేటి తరం ఏమైతుందమ్మా, ఎక్కడ పోతున్నారు మీరంతా? కానీ తప్పు. నేను ఒక్కొక్కసారి ఆ న్యూస్ పేపర్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా చూస్తూ ఉంటే బాధేస్తుంటుంది, మనసు చెలించిపోతుంది. గంజాయికా, 8th class 9th class గంజాయికి అలవాటు పడడమా, మత్తు పదార్థాలకా? నో, అది మన మార్గం కాదు, మన మార్గమే కాదు. దాన్ని క్రూకుటికి వెళ్ళతోటి పొందపెట్టాలి. మీలో నుంచి మన దొంతి గ్రామమే కాదు, మన మండలం శివంపేట మండలం నుండి మీ నుండి ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక డాక్టర్లు చాలా మంది ఇంజనీర్లు అంటే చెట్టు కింద కొమ్మల్ని అంతమంది ఇంజనీర్లు. కానీ అది కాదు, మీరు ఒక గోల్ పెట్టుకోవాలి, ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకోవాలి, ఒక ఆశయం పెట్టుకోవాలి, ఒక తపన పెట్టుకోవాలి, ఒక భావన పెట్టుకోవాలి. నేను క్లాస్ ఫస్ట్తో పాటు నేను ఒక ఐఏఎస్ అధికారిని కావాలనేటువంటి మీరు ఆలోచన పెట్టుకోవాలి. పెట్టుకుంటారా ఆలోచన? అవుతారా మీరు ఒకరన్నొకరు? ఐపీఎస్ ఆఫీసర్ కూడా కావాలి, మీలో నుండి ఒకరు కావాలి. ఆనాడే మన దొంతి గడ్డ సంతోషపడుతుంది. విన్నారా? ఇకపోతే ఇక్కడ మనకు చాలా అసౌకర్యం ఉన్నాయి. మేము ఇంకోటి కూడా ఆలోచన ఉంది, దొంతి డెవలప్మెంట్ కమిటీ ఒకటి వేద్దాం అనుకుంటున్నాము. అలాగే మన పాఠశాల కూడా ఒక జెడ్పిహెచ్ఎస్ డెవలప్మెంట్ కమిటీ వేసుకొని, కానీ మౌలిక సదుపాయాలు మనకు అవసరం ఉన్నాయి కాబట్టి మనం కొన్ని ప్రభుత్వ పరంగా ఐఐటి మనం తెచ్చుకోవాలి, సాధించాలా, నిలబెట్టి అడగాల ప్రభుత్వాన్ని. కొన్ని ప్రైవేట్ సంస్థలు మాలాంటి సంస్థల ద్వారా కూడా సహాయ సహకారాలు అందిస్తానని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై దొంతి.